Hi hello welcome back to our channel. ఈరోజు అయితే బ్లౌజ్లో అయితే చిన్న మిస్టేక్ అయితే అయిందండి. సో బ్లౌజ్ మొత్తం పర్ఫెక్ట్గా సెట్ అయింది, కాకపోతే ఇక్కడ షోల్డర్ మీద కొంచెం పైకి లేస్తుంది అని చెప్పారు. సో అలా లేసినప్పుడు అయితే మనము ఏం చేయాలి అంటే, ఇక్కడ మనము ఆల్రెడీ పంపకం పట్టి అనేది వేసుకుంటాం కదండి, మనం ఈ హిమ్మింగ్ చేసింది అయితే విప్పేసేయాలి. హిమ్మింగ్ చేసింది విప్పి మనం ఈ లైనింగ్ను క్రాస్ పీస్ అయితే జాయింటింగ్ చేసుకుంటాం కదా, సో దానిపైన అయితే కుట్టు అనేది ఉంటుంది కదండి. మనకి షోల్డర్ పైన మిడిల్ జాయింటింగ్ అనేది ఉంటుంది కదా, దానికి ఒక అటొక 2 ఇంచులు ఇటొక 2 ఇంచుల వరకు అయితే ఇలా అయితే విప్పుకోవాలి. కొంచెం జాగ్రత్తగా అయితే విప్పుకోవాలి. ఇలా విప్పిన తర్వాత మళ్ళీ సెట్ చేసుకున్న తర్వాత దీన్ని జాయింట్ చేయాలి కాబట్టి క్లాత్ అనేది సేమ్ క్లాత్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, అందుకే ఇలా కొంచెం నెమ్మదిగా అయితే విప్పేసేయాలి. ఇలా మనము చేసిన పంపకం చేసిన క్లాత్ అనేది విప్పేసేయాలండి. అలాగే ఇలా సెకండ్ వైపుకి కూడా చూడండి నేను ఎలా చేస్తున్నానో. మీకు కూడా షోల్డర్ పైన లూజ్ అనేది వస్తే అయితే ఇలా సెట్ చేసుకోండి. నాకైతే ఇది కొత్త కస్టమర్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ అంతా బాగానే సెట్ అయింది, కానీ షోల్డర్ పైన ఇట్లా లేస్తుంది అని చెప్పారు. సో దానికోసం అనేసి ఇలా చేస్తున్నానండి. సో రేపైతే వరలక్ష్మి వ్రతం కదండి, ఇంకొక బ్లౌజు ప్లస్ ఈ బ్లౌజు అయితే రెండు సెట్ చేసేయాలి. సో ఇక్కడ అయితే ఓపెన్ అయిపోయింది కదా క్లాత్, చూసారు కదండి. ఇక్కడ షోల్డర్ పైన ఉన్న ఈ జాయింట్కి అటొక్క 2 ఇంచులు ఇటొక్క 2 ఇంచులు అయితే మనం ఇలా హీమింగ్ పట్టిన అయితే సపరేట్ చేసేయాలి. చూసారు కదా, సపరేట్ చేసిన తర్వాత ఈ షోల్డర్ పైన ఉన్న క్లాత్ను అయితే స్ట్రైట్గా అయితే సెట్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఫోన్ మాట్లాడుతూనే వర్క్ అయితే చేసేసుకుంటున్నాను. సో ఇక్కడ ఎంత అంటే ఒక పావు ఇంచు అండి, పావు ఇంచుకి కొంచెము ఒక లైన్ ఎక్కువ. మీకు ఎంత లూజు అనిపిస్తే అంత ఇట్లా వేలిపైన ఇట్లా పట్టుకుంటే మనకి తెలుస్తుంది కదండి ఎంత లూజ్ ఉన్నది అనేసి. సో అలా అయితే పట్టుకొని చూడండి. నాకైతే ఇక్కడ ఒక పావు ఇంచు అయితే కొంచెం లేస్తుంది. సైడ్కి ఫస్ట్ అయితే సైడ్కి కుట్టేసుకోవాలండి. సైడ్కి కుట్టేసినాక కూడా ఇలా లేస్తే అయితే ఇలా చేసుకోండి. నాకైతే కస్టమర్ నాకు వేసుకొని చూపించింది. సో సైడ్కి అంత పర్ఫెక్ట్గా సెట్ అయింది, కానీ కొంచెం షోల్డర్ పైన కొంచెం లూజ్గా ఉంది. ఇలా క్రాస్గా అయితే కుట్టేసుకోవాలండి. సో ఇక్కడ వన్ సైడ్ చేశాను కదా, మనకి షోల్డర్ ఇలా కుట్టేసుకుంటే కూడా మనకి ఏమీ ఏర్పడదు. నేను ఇంకొక సైడ్ చూపిస్తాను చూడండి. ఇలా షోల్డర్ని అయితే కరెక్ట్గా సెట్ చేసుకోవాలి.
ఇలా క్లాత్ని కరెక్ట్గా సెట్ చేసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ ఇక్కడ ఉంది కదండి, షోల్డర్ హ్యాండ్ జాయింటింగ్కి ఒక 1 ఇంచు వరకు అయితే వదిలేసి మనకి షోల్డర్ వైపుకి ఇలా క్రాస్గా అయితే కుట్టు వేసుకోవాలి. హ్యాండ్ దగ్గర వరకు వేయకూడదండి, హ్యాండ్కి ఒక 1 ఇంచు డిస్టెన్స్ అయితే ఉండాలి. హ్యాండ్ దగ్గర వరకు వేస్తే అయితే మళ్ళీ మనము ఇలా కుట్టు వేసినట్టు మనకి తెలుస్తుంది. సో ఒక 1 ఇంచు డిస్టెన్స్ వరకు ఇలా క్రాస్గా అయితే కలుపుకుంటే మనకి లోపటి వైపుకి కుట్టు మళ్ళీ విప్పి వేసినట్టు ఏర్పడకుండా నీట్గా ఉంటుంది. సో మళ్ళీ దీన్ని అయితే ఈ క్లాత్ని అయితే జాయింటింగ్ చేయాలి కదా. సో ఇక్కడ క్లాత్ అయితే కొంచెం తక్కువగా విప్పాను అనేసి మళ్ళీ విప్పానండి. సో మనకి మళ్ళీ మిషన్ కింద పెట్టేసి స్టిచ్చింగ్ చేయాలి అంటే కొంచెం కంఫర్ట్గా ఉండాలి కదా. మనకి వీలైనంత వరకు అయితే క్లాత్ను అయితే ఇలా థ్రెడ్ అయితే విప్పేసుకోవాలి. మనం ఫస్ట్ పంపకం పట్టి ఎలా జాయింటింగ్ చేసామో ఇప్పుడు కూడా కరెక్ట్గా అలాగే జాయింటింగ్ చేయాలి. ఇక్కడ కొంచెం కటింగ్ చేసి ఫోల్డింగ్ చేసాం కాబట్టి మనకి లైనింగ్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. అందులోనే చిన్నగా సెట్ చేసుకుంటూ ప్రిల్ లాగా పెట్టుకున్నా కూడా ఇలా అందులోనే సెట్ చేసుకొని అయితే కుట్టేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ మనం మధ్యలో కట్ చేసామంటే మనకి క్లాత్ అనేది కరెక్ట్గా సెట్ అవ్వదు. సో చిన్నగా ప్రిల్ లాంటిది పెట్టేసుకుంటే మనకైతే అందులోనే సెట్ అయిపోతుందండి ఈ క్రాస్ పీసు. సో ఫస్ట్ అయితే ఇలా మెయిన్ పీస్కి ఇలా లైనింగ్ పీస్ అయితే జాయిన్ చేయాలి. జాయిన్ చేసిన తర్వాత ఇలా మళ్ళీ ఒక ఫోల్డింగ్ చేసి ఆ ఫోల్డింగ్ మీద అయితే ఇంకొక కుట్ట అయితే వేసుకోవాలండి. ఇందులో కన్ఫ్యూజన్ అనేది ఏమీ లేదు. మనము ఫస్ట్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇలా క్రాస్ పీస్ ఎలా జాయింటింగ్ చేస్తామో అలాగే, కాకపోతే మనం ఇప్పుడు ఎక్కడి వరకు విప్పుకున్నామో అక్కడి వరకు అయితే ఇలా ఫస్ట్ క్లాత్ జాయింట్ చేయాలి. మళ్ళీ తర్వాత దాన్ని అయితే ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మనం విప్పుకున్నంత వరకు అయితే ఇలా హిమ్మింగ్ చేసుకుంటే మనకైతే కరెక్ట్గా ఉంటుంది. సో ఇలా ఎక్స్ట్రా థ్రెడ్స్ ఏం లేకుండా కట్ చేసుకోండి. ఇక్కడ మనకి దాని కింద పెట్టి పాదం కింద పెట్టి కుట్టుకోవడానికి కంఫర్ట్గా ఉండాలి కాబట్టి ఇలా మనం వీలైనంత వరకు అయితే క్లాత్ 3 థ్రెడ్స్ అయితే విప్పుకోవాలి. చూడండి, సెకండ్ వైపు కూడా అలాగే విప్పేస్తున్నాను. ఫస్ట్ నేను ఆ షోల్డర్ జాయింట్ వరకు విప్పానండి. తర్వాత కుట్టడం రావట్లేదు అనేసి ఇంకా కొంచెం ఎక్కువ అయితే విప్పాను. సో ఇలా విప్పేస్తే అయితే మనకి ఫస్ట్ జాయింటింగ్ అనేది కూడా ఉంటుంది కదా. సో ఇప్పుడైతే ఇలా స్ట్రైట్గా ఫస్ట్ జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత మళ్ళీ దాన్ని ఫోల్డింగ్ అయితే చేయాలండి. చేస్తే మనకి షోల్డర్స్ లేవకుండా కరెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. సో ఇక ఇది బ్లౌజ్ సైజ్ వచ్చేసి 40, నడుము లూజ్ 40 అండి, చెస్ట్ లూజ్ 44 అండి. సో నేను కొంచెం షోల్డర్ బ్లౌజ్ లెంత్ అనేది కొంచెం ఎక్కువగా అయ్యింది కాబట్టి బాడీ ఫిట్టింగ్ అయితే కరెక్ట్గానే ఉంది, కానీ షోల్డర్ పైన అయితే కొంచెం లూజ్ ఉందనేసి అయితే మళ్ళీ తీసుకొస్తే ఇలా సెట్ చేసి ఇచ్చాను. సో ఇక్కడ మిస్టేక్ అనేది మనదే కాబట్టి మనమే కొంచెం ఓపికతోనే అయితే సెట్ చేసేయాలండి. మనకి షోల్డర్ లెంత్ అనేది 3 ఇంచెస్ ఉంటుంది కదండి. ఇలా షోల్డర్ వైపు నుంచి ఒక 2 ఇంచెస్ వరకు ఇలా క్రాస్గా మనం బ్యాక్ సైడ్ డాట్ అనేది ఎలా వేసుకుంటామో క్రాస్గా అయితే మనం వేసుకోవాలి. మరి హ్యాండ్ దగ్గర వరకు వేసుకుంటే అయితే మనకి ఇలా ఒరిజినల్ వైపు షోల్డర్ పైన క్రాస్గా కొంచెం మళ్ళీ బుగ్గలాగా వస్తుంది. కాబట్టి హ్యాండ్కి దగ్గరగా వేయకుండా 3 ఇంచెస్ షోల్డర్ విడుతున్నప్పుడు 2 ఇంచెస్ వరకు క్రాస్గా వేసుకుంటే మనము లోపల సెట్ చేసి విప్పి సెట్ చేసినట్టు అయితే మళ్ళీ బయటికి కనబడకుండా నీట్గా ఉంటుంది. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇలా హిమ్మింగ్ చేసుకుంటే ఫస్ట్ మనం నార్మల్గా ఎలా కుట్టేస్తామో తర్వాత కూడా అలా ఉంటుంది. మీకు కూడా ఇలా ఎప్పుడైనా అయితే ఇలా అయితే విప్పి సెట్ చేసుకోండి. సో నా వీడియో అయితే మీకు యూజ్ అయినట్లయితే please like, share and subscribe. Thank you for watching.